MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని చారిత్రకమైనటువంటి పాత మార్కెట్ గంజిలో ఉన్నాము. ఈ గంజి మధ్యలో చారిత్రకమైన దాసాంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఇది 69 సంవత్సరాల చరిత్ర కలది. సిద్దిపేటలో ఎక్కడా లేని విధంగా శ్రీ సీతారామ కళ్యాణము ఏప్రిల్ 6వ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఇక్కడ వారం రోజుల పాటు శ్రీ సీతారామ కళ్యాణోత్సవాలు జరుగుతాయి. వాటి వివరాలను ఆలయ కమిటీ చైర్మన్ గంజి రాములు MYTV సిద్దిపేటకు తెలిపారు.
ధూపాంతే దీపం దర్శయామి ఇది నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ ఓం వ్యానాయ ఓం ప్రాణాయ ఓం సమానాయ ఓం బ్రహ్మణాయ ఓం శ్రీరామదూతాయ శ్రీదాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని శుద్ధోదకాచనీయం జలం సమర్పయామి. శ్రీరామదూతాయ శ్రీదాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. కుండీఫలం మహాదివ్యం. నాలుగు గంట కొట్టండి. ఓం కర్పూరమంగళ నీరాజనం ఆతిథ్యం సమర్పయామి. ఆతిథ్యం తాని సర్వాణి నశ్యంతు ప్రదక్షిణాం పదే పదే. పాపం పాపకర్మాహం పాపాత్మా వాసు భవ త్రాహి మాం సర్వదా దేవ శరణాగతి భక్తి వత్సల. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీరామదూత శ్రీదాస ఆంజనేయ స్వామి దేవత పూజిత మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. నమస్కారం చేయండి. శ్రీ సీతారామ
రామచంద్ర భగవానికి జై.
దాసాంజనేయ స్వామి
భగవానికి జై.
ఓం కస్తూరి తిలకం లలాట్ పట్లే లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమో. ప్రాణప్రియముఖాదనుజాయత. ఓం. వస్తు సుఖ సమృద్ధి ప్రాప్తిరస్తు సౌభాగ్య చిరారస్తు ఆరోగ్యమస్తు సుఖ సమృద్ధి ప్రాప్తిరస్తు. శ్రీరామదూతాయ శ్రీదాసాంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః.
ఆంజనేయ దేవస్థానం పాతగంజి సిద్దిపేట. ఇది చాలా పురాతనమైన దేవాలయము. ఇంతకుముందు పాత దేవాలయం 58 వార్షికోత్సవాలు జరిగినాయి. కొంచెం శిథిలావస్థకు చేరడం వలన దాన్ని తీసేసి కొత్తగా కట్టడమైంది. భద్రాచలం నుంచి అయ్యగాళ్ళని తీసుకొచ్చి రామకృష్ణ పంతులని అతనితో కలిపి కొత్తగా గుడి కట్టడమైంది. చాలా బ్రహ్మాండంగా గుడి. ఇక్కడ దంపతి నవగ్రహాలు, దంపతులతో ఉంటారు నవగ్రహాలు. సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ గణపతి స్వామి అమ్మవారితో ఉంటాడు. శివపంచాయతనం, స్ఫటికలింగము, మామూలు లింగాలకు 100 లింగాలకు అభిషేకం చేస్తే ఎంత పుణ్యం, ఒక స్ఫటికలింగంకు చేస్తే అంత పుణ్యము. చాలా పవిత్రమైన దేవాలయం. ఇక్కడ ఆంజనేయ స్వామికి కోరుకొని ఒక 41 ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. ఇంకా చాలా అందరికీ తెలవలేదు. ఇక్కడ సీతారామ కళ్యాణం సిద్దిపేటలోనే నంబర్ 1గా జరుగుతుంది. వారం రోజులు హరికథలు, 4 హరికథలు, పొద్దున సాయంత్రము హవనము, సీతారామ కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. శివ కళ్యాణము మళ్ళా లాస్ట్ పూర్ణావతితోటి. ఇప్పుడు 6వ తారీఖు నుంచి సీతారామ కళ్యాణం స్టార్ట్ అవుతుంది. 12వ తారీఖు ఎండ్ అవుతుంది. రోజు హరికథలు పొద్దున్న దాకా ప్రోగ్రామ్స్ ఉంటాయి. వారం రోజులు ప్రోగ్రామ్ చేసేది మన సిద్దిపేటలో ఇది ఒక దాసాంజనేయ దేవస్థానమే. మొదటి నుంచి ఈ ఆచారం వస్తుంది. హరికథలు ఎక్కడ కూడా పెట్టరు. మనము ప్రతి సంవత్సరం 3-4 హరికథలు బ్రహ్మాండంగా చేసుకుంటాము. పబ్లిక్ కూడా చాలా బ్రహ్మాండంగా వస్తారు. మంగళవారం శనివారం పబ్లిక్ బాగా వస్తారు. మామూలు దినాలలో మామూలుగా వస్తారు. చాలా మీరు ఏది కోరుకుంటే అది సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు జరుగుతాయి. దంపతులతో నవగ్రహాలు కూడా ఎక్కడ లేవు. ఇక్కడ దంపతులతో నవగ్రహాలు ఉన్నాయి. మీరు ఏదైనా కోరుకుంటే కోరికలు తప్పకుండా ఆ దేవతామూర్తులు నెరవేరుస్తారు. ఆంజనేయ స్వామికి ఒక 41 దినములు ప్రదక్షిణ చేసుకొని మనసులో ఏ కోరిక, మంచి కోరికలు ఏవైనా కోరుకుంటే తప్పక నెరవేరుతుంది. నాకు అటువంటి ఒక 10 రూఢి అయినాయి. కావున మీరు కూడా దయచేసి ఈ ఆలయం దర్శించుకొని తప్పక మీ కోరికలు నెరవేర్చుకోగలరని కోరుతున్నాము. 6వ తారీఖు నుంచి 12 దాకా 7వ వార్షికోత్సవం జరుగుతుంది. చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకుని స్వామిగారి కృపకు పాత్రలు కాగలరని నా యొక్క మనవి. నేను దాసాంజనేయ దేవస్థానం యొక్క అధ్యక్షుడిని. ప్రతి అమావాస్య నాడు అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్య నాడు సంకష్ట చతుర్థి ప్రతి నెల జరుగుతుంది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీస పారాయణం జరుగుతుంది. కావున భక్తులు అందరూ తప్పకుండా విచ్చేసి ఈ ప్రోగ్రాంలలో పాల్గొనగలరని నా యొక్క మనవి.
దాసాంజనేయ భగవానికి జై.